హాయ్ అండి, ఈరోజు క్లాస్లో భుజాలు జారకుండా piping ఎలా వేసుకోవాలి, piping అనే కాదు ఏ మెడపట్టి అయినా సరే ఎలా వేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేనైతే ఈ కూర ఉంది కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసి పెట్టుకోవాలని నేను కటింగ్ వీడియోలో చెప్పాను, కటింగ్ క్లాస్లో చెప్పాను కదా. ఎందుకంటే నడుము దగ్గర పట్టి అతకడానికి అనమాట. అయితే ఇలాగ జాయిన్ చేసుకున్న తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసేసుకుని వీపు పాటు దగ్గర ఇలా పెట్టేసుకుని వీపు పాటు దగ్గర పైనుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. పట్టి అతుకుతున్నాం అనమాట. ఇలా స్ట్రేట్గా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. తర్వాత ఈ డాట్ దగ్గర కూడా ఒక చిన్న చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఈ డాట్ దగ్గర కూడా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలా నీట్గా, ఓకేనా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉన్నా సరే లేదంటే కొలత తీసుకున్నా సరే నడుముని నాలుగు భాగాలు చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఇదే మార్కింగ్ కింద కూడా పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాగా, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఉక్సు పట్టి వైపుకి ఉక్సు పట్టి, కాజా పట్టి వైపుకి కాజా పట్టి, ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా, ఓకేనా. ఇది ఒకటి ఒక మార్కింగ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్ ఒక లైన్ వేసుకొని నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇలా లైట్గా స్లోప్ ఇచ్చేస్తే భుజాలు జారవు. ఆ స్లోప్ ఇవ్వడానికి మనకి ఫ్రంట్ పార్ట్ మళ్ళీ ఫ్రంట్ నెక్ తగ్గిపోతుంది కదా, అందుకు నేను కటింగ్ చేసేటప్పుడు రెండు గీతలు ఎక్కువ పెట్టుకుంటాను. ఇప్పుడు అర్థమైంది కదా నేను కటింగ్లో ఎందుకు రెండు గీతలు నెక్ డీప్ ఎక్కువ పెట్టుకుంటాను ఫ్రంట్ పార్ట్లో ఇలా స్లోప్ ఇవ్వడం వల్ల. సరే, బ్యాక్ పార్ట్కి ఏంటి ప్రాబ్లం ఉండదండి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే మనకి అలా పెడితే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట, అలా డీప్ లేకపోతే. రెండోది కూడా లైట్గా స్లోప్ ఇచ్చేయండి. ఇప్పుడు నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. ముందుగానే నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఎలా రెడీ చేయాలో నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తాను. ఎక్కువ వన్ మీటర్ క్లాత్ తీసేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం మొత్తం కూడా ఇలా నీట్గా ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసేసుకుని ఆల్రెడీ క్రాస్గా వచ్చేస్తాయి అన్నమాట, క్రాస్గానే వచ్చేస్తాయి. కుట్టుకుంటాం, అలా కుట్టుకోవాలి. నేను ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను, కానీ ఎవరూ చూడలేదు. అంటే చూసేవాళ్ళు చూసారు, కొంతమందికి తెలుసు, కానీ కొంతమందికి ఇంకా తెలీదు కొత్త వాళ్ళకి. సో ఇప్పుడు ఏం చేశానంటే ఇదంతా క్రాస్గా ఉన్న క్లాత్ అండి, అన్నీ ఆటోమేటిక్గా జాయింట్ అయిపోయి వచ్చాయి. ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని వచ్చేసాను. ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను.
చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా నీట్గా. ఓకేనా? తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. కట్ చేసుకుని మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, ఇటే అని కాదు, ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇలా ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా నీట్గా. అర్థమైంది కదా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సాగదీయకండి, రౌండ్ తిరిగే చోట కొంచెం లూజుగా వదిలేయండి పట్టీని, లేదంటే మీకు ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి రౌండ్ తిరిగే చోట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఓకేనా? ఇలా చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసే థ్రెడ్ తీసేసుకుని అక్కడ కుట్టాం కదా, ఒక స్టిచ్ కనిపిస్తుంది కదా, దాని మీద పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. దాని మీద ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అలాగా. ఓకేనా? చాలా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు చూడండి. థ్రెడ్ పక్కనే, ఇంకెక్కడా కాదు, థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసేసండి నీట్గా. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఓకేనా? ఇలాగా స్లోగా కుట్టుకుంటూ రావాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మెల్లగా, నేను స్పీడ్ కూడా పెట్టలేదు, మీకు బాగా అర్థమవుతుందని స్పీడ్ పెట్టకుండానే మీకు చూపిస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా ఎడ్జ్కి వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని క్లాత్ను కూడా కట్ చేసేసుకోండి. కొంచెం ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోండి ఇలాగా. ఓకేనా? ఖర్చు ఉంచుకుని కట్ చేసుకుంటే లోపల ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంతే, అయిపోయింది. రెండో సైడ్ కావాలంటే హెమ్మింగ్ చేయించుకోవచ్చు, లేదంటే కుట్టు కూడా వేసేసుకోవచ్చు. ఓకేనా? చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. రౌండ్ చూడండి ఎంత చక్కగా వచ్చేసింది. ఐరన్ చేసుకోవాలన్నమాట, ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.